Welcome to your channel Ramjyothi. Hello అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు recipe వచ్చేసి చిన్న చేపల పులుసు అండి. చిన్న చేపల్లో చాలా రకాలు ఉంటాయి కదా, చేతి పక్కిలని, చిన్న పక్కిలని, మట్ట గుడిసెలని, అలాగే నాటు గురకలని, చందమామ పక్కిలని చాలా రకాలు ఉంటాయి. మరి ఈరోజు ఈ పక్కిల పేరు చందమామ పక్కిలండి. ఈ చందమామ పక్కిల్ని చక్కగా మసాలా పెట్టి ఉప్పు కారం చక్కగా ముక్కలకు పట్టించి పులుసు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి వండుకునే విధానాన్ని చూసేద్దామా? ముందుగా ఈ చందమామ పక్కిల్ని శుభ్రం చేసేసుకుని చక్కగా ఇలా తెల్లగా తోమేసుకోవాలండి. ఇలా తెల్లగా తోమేసుకున్నాక నిమ్మకాయ సాల్ట్ వేసి కడిగితే నీసు వాసన అనేదే రాదు. ఇలా కడిగేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని చింతపండు రసాన్ని తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ అల్లం పేస్ట్, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు వేసి కొంచెం ఆయిల్ కలిపేసి ఈ మిశ్రమం అంతా కలిపేసుకుందాము. కలిపేసుకున్న మిశ్రమాన్ని చేపలన్నిటికి కూడా చక్కగా పట్టించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ అంత ఉల్లిపాయ తీసుకుని 5-6 పచ్చిమిరకాయలు, ఇలా పచ్చిమిరకాయలు బోరుగా కట్ చేసుకుని ఉల్లిపాయ సన్న సన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ అంటించి ఒక బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కినాక మరి సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు వేసేసుకుని ఒకసారి గరిటతో అటు ఇటు కలిపేసి మూత పెట్టేసుకుందాము. ఉల్లిపాయలు సగం మగ్గినాక మూత తీసుకుని ఒకసారి గరిటతో అటు ఇటు కలుపుకుందాము. ఇప్పుడు ఒక పెద్ద సైజు అంత టమాటా తీసుకుని మిక్సీ పట్టేసిన పేస్ట్ని ఉల్లిపాయల్లో వేసేసుకుందాము. ఎందుకంటే ఇలా ఉల్లిపాయ కనుక మిక్సీ పట్టి ఇలా వేసుకుంటే గ్రేవీ చాలా బాగా వస్తుందండి, చాలా గ్రేవీ వస్తుంది.
టమాటా కూడా ఉడికేదాకా ఒకసారి మూత పెట్టేసుకుందాము. చూడండి, టమాటా చక్కగా ఉడికిపోయింది, ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం చేప ముక్కలకి మసాలా ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాము. అన్నీ ఇలా చక్కగా ఒక్కోటి వేసినాక మూత పెట్టేసుకుని ఉడికించుకుందాము ఒక 2 నిమిషాలు. ఒక 2 నిమిషాలు ఉడికినాక మనం ముందుగా చింతపండు రసాన్ని తీసుకుని ఉంచుకున్నాం కదా, ఆ రసాన్ని వేసేసుకుందాము. చింతపండు రసం వేసినాక గరిటె పెట్టి తిప్పకూడదండి, ముక్క చితికిపోతుంది. ఇలా మనం ఏ బాండీ అయితే పెట్టుకుంటామో ఆ బాండీతో ఒకసారి ముక్కకి పులుసు అంతా పట్టేలాగా ఒకసారి అటు ఇటు కలుపుకొని మూత పెట్టుకుందామండి. చింతపండు రసం వేసినాక కొంచెం ఉడికినాక ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాము. ముందుగా వేసుకోకూడదండి పచ్చిమిరపకాయ ముక్కలు. ఇలా గనక సగం పులుసు పోసినాక వేసుకుంటే పచ్చిమిరపకాయ ముక్కకి చక్కగా ఉప్పు కారం పట్టి చక్కగా చింతపండు పులుసు కూడా పట్టి చాలా బాగుంటుందండి, చక్కగా ఉంటుంది తింటుంటే. అలాగే ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిన లేదో ఒకసారి చూసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయి, కొంచెం సాల్ట్ తక్కువైందని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మధ్య మధ్యలో చూసుకుంటా ఇలా కలుపుతానే ఉండాలండి, లేకపోతే అడుగంటిపోద్ది. మనం పులుసు పోసే వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. పులుసు పోసిన కాడ నుంచి స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. మంట ఎక్కువగానే ఉండాలి. పులుసు పోసిన కాడ నుంచి ముక్క చితకకుండా చక్కగా ఉడికిద్దండి, మెత్తపడదు. సన్న మంట అయితే మెత్తబడిపోతుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ముక్కకి ఉప్పు కారం పులుపు అంతా పెట్టేసిందండి, చాలా బాగుంది. అన్నీ కూడా చక్కగా సరిపోయినాయండి. వేసిన మసాలాలు కానీ ఉప్పు కానీ చింతపండు రసం కానీ అన్నీ కూడా చాలా బాగుందండి. ఇలా దించే ముందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి దించేసుకోవచ్చండి. చాలా ఈజీ అండి. ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే ఊరికే నేర్చేసుకుంటారు, ఎంత రానోళ్ళు కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, చాలా పులుసు అంతా చక్కగా చిక్కబడిపోయింది, దగ్గరికి అయిపోయిందండి. ముక్క కూడా చితకలేదండి, చాలా బాగుంది.
ఇలా వండుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుందండి. అలాగే మరి మా వీడియో చూసినాక మీ అభిప్రాయం కామెంట్ చేయటం మర్చిపోమాకండి. ఇలాంటి వీడియోలు మరెన్నో కావాలంటే ఇప్పుడు వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో మరొకరికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you my friends.